Audio Jungle.
చెప్పకుండా వదిలేస్తే ఎలా తెలుస్తాయి?
టార్గెట్ చేయడానికి ఏమైనా పర్టికులర్ రీజన్ ఉందా?
అదేనండి, అదే నేను అడుగుతున్నాను.
ఏదో క్యాష్ ఏదో ఒకటి పెడుతున్నారు చేద్దాం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అనుకోవడం అదే, ఇప్పుడు ఆ కమిటీ ఏదో వేస్తానన్నారు, ఆ కమిటీలో నాకు అసలు ఇది వినేంత వరకు ఆ కమిటీలో నన్ను జయసుధ గారిని పేర్లు చెప్పారని కూడా నాకు తెలియదు. సో అంటే ఆ కమిటీలో నా పేరు వేస్తే నేను అన్ని నిజాలు మాట్లాడతాను, నేను నిజాలు అడుగుతానని భయమా? నేను అడుగుతున్నా, నా దగ్గరికి రండి ఎవరొచ్చి మాట. కొన్ని ఇప్పుడు ఇండస్ట్రీలో ఎంతమంది ఉన్నారండి అంటే వీళ్ళ లెక్క ప్రకారం వీళ్ళు అనేది ఎవరో కాబట్టి చెప్తుంది మాతో ఏమో ఉంటారు, వేషాలన్నీ ఇంకొకరికి ఇస్తారు అని. ఎవరికి క్యాలిబర్ ఉందో, ఎవరికి ఏమంటాము, ఎవరికి క్యాలిబర్ ఉందో, ఎవరు చేయగలరో, ఎవరికి పాపులారిటీ ఉందో వాళ్ళనే పెట్టుకుంటారు. ఈరోజు ఒక ఫిదా అనే సినిమాతో సాయి పల్లవి అనే ఆమె పెద్ద హీరోలకు అందరికంటే ఎక్కువ వెళ్ళిపోయింది, వెళ్ళలేదా? ఈరోజు సాయి పల్లవి అంటే సినిమాకి వెళ్తారు. తనకి టాలెంట్ ఉంది, తను నిరూపించుకుంది, తను చూడడానికి జనం వెళ్తున్నారు. సో నీకుంటే నువ్వు కూడా అవుతావు. అంతేగాని జస్ట్ because నేను ఊరి నుంచి వచ్చాను, ఒక ఆర్ట్ అంటే ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూషన్లో పనిచేశాను, నాకు వేషాలు రావాలంటే ఎందుకు ఇస్తారు? అలాగే మీరు వీళ్ళు అన్నట్టుగానే బయట అందరూ అంటే ఇంక ఓపెన్గా మాట్లాడుకుందాం, ఇంత దూరం వచ్చాము అన్నట్టుగానే వేషాలు ఇస్తామని మోసం చేశారు అని అంటే నువ్వు అంత అమాయకంగా ఎందుకున్నావు? అవకాశం ఎందుకు ఇచ్చావు? వాళ్ళు బేబ్ అని మెసేజ్ పంపితే మీరు హనీ అని ఎందుకు మెసేజ్ పంపించారు? వాళ్ళు ఎక్కడికి వస్తారంటే మీ రూమ్కి రావాలని మీరు ఎందుకు అడిగారు? మీరు ఫేస్బుక్ అప్లోడ్లో ఒక ఫేస్బుక్ అప్లోడ్ చూపిస్తాను, ఆ ఫేస్బుక్ అప్లోడ్లో this so called ఎవరైతే ఇన్ని అలిగేషన్స్ చేస్తున్నారో వాళ్ళు ఒక ఫేస్బుక్లో ఒక జర్నలిస్ట్, మీలా ఒక జర్నలిస్ట్ చాలా అందంగా రాశారు. ఆవిడ రూపా గారు అని ఆవిడ పేరు, రూపా గారు. ఆవిడ అప్లోడ్ చేసిన వీడియో మీరు అందరూ చూసారో లేదో ఒకసారి ఈ వీడియో చూపించు. ఆ వీడియో చూసి ఏమంటే మీరందరూ ఇంత సపోర్ట్ చేస్తున్నారంటున్నారే, ఈ సపోర్ట్ చేసే ఇలాంటి వ్యక్తికే మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అడిగారు. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారని ఆయన గురించి అంత మాట్లాడాల్సి వచ్చింది. జెన్యున్గా సంధ్య గారు అవనివ్వండి, ఇంకెవరన్నా అవనివ్వండి, ఎల్లమ్మ అవనివ్వండి, ఎంకనమ్మ అవనివ్వండి, మీకు ఏదన్నా ఉంటే ఇదే సంధ్య గారు నేను అడుగుతున్నాను, ఆవిడ చెప్తున్నారు ఎప్పుడో 4 సంవత్సరాల ముందు ఇట్లా ఒక అమ్మాయి ఫోన్ చేసింది నేను విన్నాను అని ఆవిడ చెప్పిన ఆవిడ, మీరు పెద్ద సోషల్ యాక్టివిస్టు, ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే వెళ్ళిపోయి నిలబడే వ్యక్తి, ఆ రోజు మీరు ఎందుకు వచ్చి నన్ను అడగలేదు? ఆ రోజు అడగాలిగా. ఆ రోజు ఎందుకు గాజులు తొడుక్కొని కూర్చున్నారు? తమాషాగా ఉందా మీ అందరికీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి? మా కుటుంబాలు ఉండవా? మాకు పిల్లలు ఉండరా? మా పిల్లలకి రేపు పెళ్ళిళ్ళు అవ్వద్దా? మీరు మమ్మల్ని పోషిస్తున్నారా? ఎవడికి వాడు టీవీలో పిలిచి కూర్చోబెట్టి మైక్ ఇస్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి మేము పిచ్చోళ్ళమా ఇక్కడ?
నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.